Praise Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈ దినం ప్రార్థన చేశారండి, దేవుని వాక్యాన్ని ధ్యానించారా? తప్పక ఈ వీడియోని పది మందికి, ఇరవై మంది, ముప్పై మందికి షేర్ చేయండి. దేవుని కడవరి దినాల్లో ఉన్నాం. దేవుని మాటలు పది మందికి పంచాలి. ఎండ దెబ్బల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, తీవ్రత ఎందుండి. కాబట్టి దేవుని కృప మీకు తోడులాగన నేను ప్రతిదినం మీకోసం ప్రార్థన చేస్తున్నాను. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. నూట ఎనిమిదో కీర్తన ఒకటో వచనం, దేవా నా హృదయం నిర్భయంగా ఉన్నది, నేను పాడుచు స్తుతి గానము చేసేదను. ప్రియులారా, దావీదు జీవితంలో చాలా సమస్యలు ఉన్నది, అయినా కూడా దేవుణ్ణి పాటలు పాడి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నీ హృదయం నిర్భయంగా ఎప్పుడు ఉంటుందండి? సమస్యలున్నా కూడా, కష్టాలున్నా కూడా, బాధలున్నా కూడా, అప్పులు ఊపులు ఉన్నా కూడా దేవుని మీద నువ్వు ఆనుకున్నప్పుడు నీ హృదయం నిర్భయంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ఎన్ని వచ్చినా కూడా ఏం కాదులే అనే ధైర్యం నీకు ఉంటుందండి. కాబట్టి మనము నిర్భయమైన హృదయం కలిగి ఉండాలంటే ఉదయకాలంలో దేవుణ్ణి స్తుతించాలండి. నీవు ఏదైనా నా ఉదయకాలంలో దేవుణ్ణి స్తుతించి చూడండి, ఈ దినం యొక్క పనులన్నింటిలో కూడా నువ్వు ధైర్యం కలిగి ముందుకెళ్తావు. ఒకవేళ నువ్వు ఇంటి పని ప్రారంభించావా, ఆ పనిలో ధైర్యంగా పూనుకుంటావు. వ్యవసాయం ప్రా చేస్తున్నారా, వ్యవసాయంలో నువ్వు ధైర్యంగా ముందుకెళ్తారు. వ్యాపారం చేస్తున్నారా, వ్యాపారంలో ధైర్యంగా ముందుకెళ్తారు. వివాహం విషయంలో వివాహం విషయంలో ధైర్యంగా ముందుకెళ్తారండి. ఏదైనా కూడా నీ హృదయం నిర్భయంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, యేసయ్య నమ్ముకున్నావు, మనుషులు ఆధారపడలేదు, మనుషులు నమ్ముకోలేదు. మనుషులు నమ్ముకుంటే నీ హృదయం కలవరపడుతుందండి. కానీ నీవు రారాజు అయిన దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి నీ హృదయం కలవరపడదు. కాబట్టి కలవరపడకుండా ఉండాలంటే ఉదయాన్నే దేవుణ్ణి స్తుతించండి. మీరు అడావడిగా లేచి కాలేజీకి వెళ్ళిపోవడం, అడావడిగా డ్యూటీకి వెళ్ళిపోవడము, అడావడిగా ఉద్యోగానికి వెళ్ళిపోవడము, అడావడిగా వ్యాపారానికి వెళ్ళిపోవడము, సో ఇవన్నీ కూడా మీ హృదయంలో నెమ్మది లేకుండా చేస్తుంది. కానీ ఉదయం లేచి ప్రార్థన చేస్తే దేవుడు నెమ్మదిని, సమాధానం దేవుడు దయచేసి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలంన ఎంతోమంది నా ప్రభ ఎండ దెబ్బకినైనా వడదెబ్బతో బాధపడుతున్న నీ కనికరంగల హస్తం వారి మీద ఉంచు నా ప్రభ. అయా వారిని స్వస్థపరచున తండ్రి. ముఖ్యంగా పిల్లల్ని, వృద్ధుల్ని కాచి కాపాడినా ప్రభ. మా దేశం మీద నీకు అగ్ని కంచెని, ఉగ్రవాదులు దాడి జరగకుండానైనా నీ కాపుదల ఉంచునా ప్రభ. అలాగే యవన బిడ్డలనైనా నీ కృపలో భద్రపరచను, చెడు మార్గుల నుంచి రక్షించిన తండ్రి. గర్భిణీ స్త్రీలకు తోడున్న ప్రభ. ప్రతి వ్యాధిగ్రస్తులు స్వస్థపరచిన ఈరోజు పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.